ప్లేఫుల్ టాకింగ్ అంటే సరదాగా, కాస్త ఆకర్షణీయంగా, కులాసాగా, చిలిపిగా మాట్లాడడం అనమాట. ఆకర్షణీయంగా మాట్లాడడం. జస్టింగ్ అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి మీరు తెలిసి ఉంటుంది. ప్రతి దాంట్లోనే వెటకారం ఉంటుందన్నమాట. వెటకారం కొంచెం కించపరిచినట్టుగా అనిపిస్తుంది, కానీ అదొక సరదా, అదొక ముచ్చట, అదొక వెటకారం అన్నమాట. ప్రతి దాంట్లో కూడా ఏదో ఒకటి వెతకడం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, జస్టింగ్ అంటారు. ఈ రెండు కాంబినేషన్ కానీ ఆ రెండు ఒకేసారి కొన్ని సందర్భాల్లో రెండు ఒకే పదాలు అనిపిస్తుంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే ప్లేఫుల్ టాకింగ్ అనేది ఉంటే సరదాగా ఆకర్షణీయంగా మాట్లాడడం, మధ్య మధ్యలో జోకులు వేయడం, ఎప్పుడూ నవ్వుతూ ఉండడం, ఎదురోళ్ళు నవ్విస్తూ ఉండడం, ప్రతి చిన్న విషయానికి ఒక విరుపో లేదంటే ఒక పదమో ఇచ్చేసుకోవడం, కులాసాగా ఉండడం, హ్యాపీగా ఉండడం. శ్రీకృష్ణుడు చాలా ప్లేఫుల్ టాకర్ అండి. ఎంత ఆకర్షణీయంగా మాట్లాడతాడంటే, ఎంత చిలిపుగా ఉంటాడంటే నాటీ బాయ్ అనమాట. అనంతమైన శక్తియుక్తులు ఉన్నా సరే నా ముఖం నా ఇష్టం ఉన్నట్టుగా ఉన్నారనుకోండి ఎవరన్నా, డిప్రెషన్ మొఖాలు డిప్ప మొఖాలు ఉంటాయి, ఇలా ఉంటాయి అనమాట డిప్పలాగా. చాలా క్వాలిటీస్ ఉన్నాయి వీడికి, మాట్లాడడం రాదు. చాలామంది పిల్లలు అంటారు, మా ఆయన కనీసం కూర బాగుందని చెప్పడండి. ఒక జోకు ఉండదు, ఒక కులుకు ఉండదు, ఒక సరదా ఉండదు, ముచ్చట ఉండదు. సాధారణంగా లేడీస్ కోరుకునేది ఏంటంటే ఒక కూర ఉన్నప్పుడు, చీర కట్టుకున్నప్పుడు, బొట్టు బాగున్నప్పుడు అది బాగుందని చెప్తూ హుషారుగా కబుర్లు చెప్పేవారు కావాలి. ఎప్పుడైతే ఇటువంటివి జరగలేదో అప్పుడు ఆవిడకి అసంతృప్తి వస్తుంటుంది అనమాట. అది స్నేహితుల మధ్య కావచ్చు, పెళ్ళిళ్ళలో కావచ్చు, పేరెంటాల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, కార్పొరేట్ ఆఫీస్లో కావచ్చు. ఎవరు ప్లేఫుల్గా మాట్లాడుతున్నారో వాళ్ళు చుట్టూ జనం ఆకర్షించబడుతుంటారండి. మీరు ఎక్కడైనా సరే ఇప్పుడు ఏదో స్టాండప్ కామెడీ అనో, ఒకప్పుడు మిమిక్రీ అని పడతారు, ఇప్పుడు స్టాండప్ కామెడీ అంటారు. ఇవన్నీ కాస్త సరదాగా మాట్లాడే వాళ్ళు ని జనం ఇష్టపడుతుంటారు. శ్రీకృష్ణుడు వెనకాల 16,000 మంది గోపీలు ఉండడం కారణం సరసం తెలుసు, విరసం తెలుసు, కబుర్లు తెలుసు, సమ్మోహనం తెలుసు. సమ్మోహనంగా మాట్లాడడం అనేది కళ, ఎఫెక్టివ్ public speaking అంటాం. ఏదో వచ్చాము కొచ్చాము తెచ్చాము కాదు, కట్ట కాపీ పేస్ట్లా కాకుండా మాట్లాడినప్పుడు ముందు వెనక ఏదోటి పెట్టి కాస్త మసాలా దినుసులు యాడ్ చేసి Rama is a good boy అన్నట్టుగా కాకుండా కాస్త ముందు వెనక యాడ్ చేసి మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే ఒక పప్పుకి టేస్ట్ వస్తుందండి. పోపు కలపడం వల్ల కాస్త టమాటో లేదంటే ఏదో ఒక ఇంగ్రీడియంట్స్ కలపడం వల్ల ముద్దపప్పుకి ఒక టేస్ట్ వస్తుంది. ఒకవేళ ఉత్తిపప్పు వండుకున్నారనుకోండి, ముద్దపప్పు పక్కన ఆవకాయ నెయ్యి కలపడం వల్ల టేస్ట్ వస్తుంది. మాట కూరగాయలకి వెళ్ళాను వచ్చాను, ఆఫీస్కి వెళ్ళాను వచ్చాను, కాలేజీకి వెళ్ళాను వచ్చాను, నవ్వాలనుకున్నాడు మనస్ఫూర్తిగా హాయిగా నవ్వగలగాలి. దానికి మరీ పొదుపుగా నవ్వుతారు కొంతమంది. నవ్వితే అన్న ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇన్కమ్ ట్యాక్స్ ఎక్స్ట్రా కట్టాలేమో, నిర్మలా సీతారామన్ అన్న ఇబ్బంది పెడుతుంది అన్నట్టు నవ్వుతారు. అలా కాదండి, హాయిగా నవ్వగలగాలి, అలాగే హాయిగా నవ్వించగలగాలి. సో మీరు ఎప్పుడైనా సరే కొంతమంది ప్రతి కాలేజీలోని ప్రతి క్లాసులోని లేకపోతే అక్కడక్కడ మీకు ప్లేఫుల్ టాక్ చేసే వాళ్ళు కనబడుతూ ఉంటారు. వాళ్ళు బాడీ లాంగ్వేజ్ కానీ వెర్బల్ లాంగ్వేజ్ కానీ మాటలు చాలా చక్కగా మాట్లాడడానికి ముందు స్లాంగ్ ఉంటుందండి, ఒక వెటకారం ఉంటుందన్నమాట. జస్టింగ్ అంటే అదే ఒక క్రిటిసిజం లాగా లేదంటే ఒక కామెంటింగ్ లాగా మిక్స్డ్ ఉంటుందండి. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చాలా తమాషాగా ఉంటుంది. ఈ తమాషా వల్ల ఏమవుతుందంటే అటు ఇటు వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఒక్కసారి అటెన్షన్ వీళ్ళ మీదకి వస్తుంది అది. సో ప్లేఫుల్గా మాట్లాడడం అనేది ఒక అద్భుతం అండి. ఆ అద్భుతం చేసినప్పుడు ఎఫెక్టివ్ communication స్కిల్స్ కూడా యాడ్ చేస్తే you become a wonderful speaker అవుతారు. టాక్ పవర్ కావచ్చు, స్పీక్ పవర్ కావచ్చు, వాక్ పటిమ అంటాం, సంభాషణ చాతుర్యం అంటాం. ఈ రెండు అనేది ఎఫెక్టివ్ పబ్లిక్ స్పీకింగ్లాగా వస్తుంది. అయితే ఎఫెక్టివ్ పబ్లిక్ స్పీకింగ్తో పాటు ప్లేఫుల్ టాకింగ్ కూడా ఉంటాయి. ఫార్మల్ టాకింగ్స్, ఇన్ఫార్మల్ టాకింగ్స్ అని రెండు రకాలు. ఫార్మల్ అంటే ఏది అవసరమో అది మాట్లాడడం. ఇన్ఫార్మల్ టాకింగ్ అంటే సందర్భం లేని విషయాలు కాస్త రిలాక్స్ అవ్వడం కోసం మాట్లాడి. ఫార్మల్ టాకింగ్లో కావచ్చు, ఇన్ఫార్మల్ టాకింగ్లో కావచ్చు, అవసరమైనప్పుడు మాత్రమే ప్లేఫుల్నెస్ మార్చాలి. ఫార్మల్ టాకింగ్లో మ్యాక్సిమము ఎక్కడ సీరియస్నెస్ వస్తుందో అక్కడ ఉండాలి, ఎక్కడ ప్లేఫుల్గా మాట్లాడాలో అక్కడ మాట్లాడాలి. అదే ఇన్ఫార్మల్ అయితే వీలైనంత వరకు ప్లేఫుల్గా ఉండొచ్చు, ఎందుకంటే అదేమీ ఆఫీస్ వర్క్ కాదు, అది ఇన్ఫార్మల్ రిలేటెడ్ కాబట్టి. నేను నా చదువుకునేటప్పుడు మద్రాసు యూనివర్సిటీలో కానీ, అన్నామలై యూనివర్సిటీలో కానీ, అలగాప యూనివర్సిటీలో కానీ ఆ లెక్చరర్లు చెప్పేటప్పుడు ఇక్కడ నుంచి నాకు కొంచెం సెటైర్లు ఎక్కువ వేస్తుంటాను అనమాట. కొంచెం జోకులు వేయడాలు, లేదంటే కాస్త ఆట పట్టించడాలు, లేదంటే ఇంకాస్త ఏం చేస్తే బాగుంటుంది విరుపులు చెరుపులు చేసేటప్పటికి యూజువల్గా క్లాస్ అటెన్షన్ నా మీదే ఉండేది. ఒక 20-30 ఏళ్ల క్రితం మద్రాసు యూనివర్సిటీ కానీ, అలాగా అన్నామలై యూనివర్సిటీ కానీ, అలగాప యూనివర్సిటీ కానీ వెళ్ళినప్పుడు చాలా వేలాది మంది, వందలాది మంది వచ్చేవారండి అప్పట్లో అక్కడ. ఇప్పుడంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే చదువుకునే పొజిషన్ ఇప్పుడు వచ్చిన ఇన్ని రకాల కోర్సులు అప్పుడు అలా లేవు. భారతదేశంలో ఒకటి రెండు చోట్లే అటువంటి అవకాశాలు ఉండేవి. ఆటోమేటిక్గా ఇప్పటికీ కూడా సార్ మీ మాటలు విని చాలా కాలం అయింది, మీరు ఎప్పుడు వస్తారు, చెన్నై ఎప్పుడు వస్తారు, చిదంబరం ఎప్పుడు వస్తారు, లేదనుకుంటే నేను వేరే యూనివర్సిటీలో చేసినప్పుడు ఏంటంటే అక్కడ వాళ్ళు ఇప్పటికీ కనిపించినప్పుడు మీ నవ్వు ఇప్పటికీ గుర్తుంటుందండి, మీ స్మైల్ ఆల్వేస్ we remember అని చెప్పి చెప్తుంటారు. అలా మనం గుర్తుండిపోవాలన్నమాట, మనసుల్లో గుర్తుండిపోవాలి. ఇప్పుడు యూట్యూబ్లోనే నేను ఇలాగెంత ఏదో ఫార్మల్గా మాట్లాడినట్టు మాట్లాడుతున్నాను. సాధారణంగా నేను నా మాటలు అలా ఉండవు. నాతో పాటు కొంతమంది వాకింగ్ తీసుకెళ్ళాలంటే ఆ గంట పాటు వాళ్ళు నవ్వుతూనే ఉంటారు. అది ప్లేఫుల్ టాకింగ్ అంటే. చిరంజీవి శ్రీకృష్ణుడు చూడండి, స్మైల్ నవ్వండి అంటాడు. స్మైల్ అంటే చీర్ఫుల్నెస్, చిరి మందహాసం, దరహాసం, చిద్విలాసం, ఇవన్నీ బోల్డ్ రకాల ఆశాలు ఉన్నాయి. ఫస్ట్ స్మైల్ నేర్చుకున్నాడు అద్దంలోకి వెళ్ళి, తర్వాత చీర్ఫుల్నెస్ నేర్చుకోండి. అన్నిటికంటే గొప్పది ఏంటంటే బ్లిస్ఫుల్నెస్ అనమాట. అద్వితీయమైన అనుభూతితో నవ్వే నవ్వే it is a divinity, దైవత్వం అంటారు కదా అది. ఆ స్పిరిచువల్ అవేకనింగ్ ఉన్న వాళ్ళు ఏంటంటే మొఖంలో నీ కళ్ళు చెబుతున్నాయి నువ్వు ప్రేమిస్తా, నా కళ్ళల్లో ప్రేమ కనిపిస్తుంది, కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది, కళ్ళల్లో సంతోషం కనిపిస్తుంది, పెదాల మీద చిరునవ్వు కనిపిస్తుంది. అది డివినిటీ అనమాట. అటువంటి అద్భుతమైన స్పిరిచువల్ అనేది బ్లిస్ఫుల్ అంటారనమాట. స్మైల్, చీర్ఫుల్, బ్లిస్ఫుల్ అనేది. స్మైల్ తోటి మొదలుపెట్టండి, చీర్ఫుల్కి వెళ్ళండి, తర్వాత బ్లిస్ఫుల్కి వెళ్ళండి. ఇప్పుడు ఆకర్షణీయంగా మాట్లాడడానికి ట్రై చేయండి. పని కట్టుకుని జోకులు పేల్చొద్దండి. నేను జోక్ వేస్తే మీకు నవ్వరాదు, నాకు అసలు జోకులు వేయడం రాదు. కానీ నాతోటి గంట ఉన్నారంటే గంట నవ్వుతూనే ఉంటారు. Because నేను స్లాంగ్స్ ఇచ్చేస్తాను, పదాలు విరుస్తాను, బాడీ లాంగ్వేజ్ ఎక్కువ ఉంటుంది. ఏ పదానికైనా అప్పటికప్పుడు ఒక కవితలాగా కానీ, ఒక నానుడిలాగా కానీ, ఒక సేయింగ్ లాగా కానీ, ఒక ప్రోవర్బ్ లాగా కానీ నేను అప్పటికప్పుడు ఆసువుగా చెప్తాను. అసలు జోక్ వేస్తే మీకు నవ్వు రాదు, నేను జోక్ వేస్తే నాకే నవ్వు రాదు. బట్ జోకు లేకుండా నేను ఎంతసేపు అయినా సరే నవ్విస్తూనే ఉంటాను. అలాగా నేర్చుకోవాలి. దానికి ఏం చేయాలంటే ఫస్ట్ పిట్టకథలు కానీ పెట్టకథలు కానీ ఎక్కడన్నా చదివినవి కానీ ఎక్కడన్నా విన్నా కానీ ఒక డైరీలో రాసుకోవాలి. చిన్న చిన్న కవితలు అనమాట. ఉప్పు కప్పు రంబు లాంటి కవితల దగ్గర నుంచి ఏ చిన్న కవితలైనా సరే ఆకర్షణీయంగా మరొకటి. నేనైతే అప్పటికప్పుడు ఆసుగా కవితలు నేను ఓన్గా తయారు చేసుకుంటాను, ఎవరో కొటేషన్లో కట్టిన కంటే. అప్పటికప్పుడు నాకు ఏవో ఒకటి వస్తుంటాయి ఐడియాస్. మీకు అలా రావాలని లేదు, ఎందుకంటే సహజసిద్ధంగా నేను కవిని రచయితను కాబట్టి నాకు రావచ్చు. మీరు వేరే వాళ్ళు ఎవరన్నా కాపీ కొట్టుకుని ఎక్కడైనా రాసుకుని చిన్న కవితలు కానీ, జోకులు కానీ, పిట్టకథలు కానీ, పెట్టకథలు కానీ, నానుడులు కానీ, ప్రొవర్బులు కానీ, సామెతలు కానీ ఎక్కడో చోట రాసుకుని సందర్భోచితంగా వాటిని యూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీ మాటలు సంభాషణ రక్తి కడుతుందండి.
రక్తి కొడుతుంది. అద్దంలో కూర్చొని కాస్త నవ్వుతూ మాట్లాడటం ప్రాక్టీస్ చేశారంటే 2-3 నెలలకి మీరు చాలా ప్లేఫుల్గా మాట్లాడగలుగుతారు. ప్లేఫుల్ మాట్లాడుతూ ఎదరోళ్ళని కించపరచకూడదండి. సాధారణంగా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కాస్త వెటకారంలో ఎదరోళ్ళు బాధపడినట్టు అనిపిస్తుంది, కానీ వీళ్ళకి అటువంటి ఉద్దేశం ఉండదు. ప్రతిదానికి కారం ఎక్కువ, కారం ఎక్కువ, మమకారం ఎక్కువ. అందుచేతే వెటకారం మమకారం ఉంటుంది, కారం ఉంటుంది, కొంచెం విరుపులు ఉంటుంది, స్లైట్ వెట్ క్రిటిసిజం ఉంటుంది. మీరు క్రిటిసిజం అది చేస్తే ఎదురోళ్ళు హర్ట్ అవుతారు కాబట్టి క్రిటిసిజం చేయకుండా ఒక చక్కటి అనుభూతితో, చక్కటి ప్రేమతో మిమ్మల్ని ఆకర్షించబడేటట్టు, మీరు ఎదురులను ఆకర్షించేటట్టు ఒక ఆ గ్రూపులో కానీ, మీటింగ్లో కానీ, మరొకటి కానీ ఒక గొప్ప అనుభూతిని మీరు ఇవ్వగలుగుతారు. నేర్చుకోండి. నేర్చుకుంటే ఈ స్కిల్స్ అన్నీ కూడా సమాజంలో ఎక్కడికెళ్ళినా సరే wherever you go Ach dog follows. సమాజంలో మీరు ఎక్కడికెళ్ళి wherever you go Kranti dog follows. I'm Krantikar, your Ach dog. మీ వెనకాల నేనున్నాను అని వస్తాను, మై హోనా అని వస్తాను, I'm there అని వస్తాను. నేను లాస్ట్ ఫ్యూ మంత్స్ బ్యాక్ నేను ఒక 8 రోజుల పాటు హిమాలయాల్లో ఉన్నాను. అక్కడ ప్రోగ్రాంలో మొత్తం అంతా జోకులు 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 వేసి పొద్దున్న 6 గంటల తెల్లవారుజామున 5 గంటల నుంచి ట్రెక్కింగ్ నుంచి రాత్రి 10-11 గంటలకు రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి. అక్కడంతా జోకులు వేయడాలు, కబుర్లు చెప్పడాలు, అప్పటికప్పుడు ఇచ్చేయడాలు. ఆట ఆల్మోస్ట్ వాళ్ళందరికీ ఒక ప్లెజెంట్ ట్రిప్ లాగా అయిపోయింది ఎక్కడో చలిలో హిమాలయ పర్వతాల్లో. సో అంచేత ఏంటంటే ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తూ వస్తాయండి, ట్రైనింగ్ ద్వారా వస్తుంది, ప్రాక్టీస్ చేస్తూ వస్తుంది. చెయ్యండి, చెయ్యండి రా, చెయ్యండి. పిల్లలు, మొగుళ్ళు, పిల్లలు, తల్లిదండ్రులు, ముసలోళ్ళు అందరూ చేయండి. రాజకీయ నాయకులు ఎవరు ఏ రంగంలో అయినా సరే ఆ రంగంలో మీరు ఆకర్షణవంతంగా, సమర్థవంతంగా, సంభాషణ చాతుర్యం, వాక్పటిమ, సరదాగా మాట్లాడడం, తమాషాగా మాట్లాడడం, ఆకర్షణీయంగా మాట్లాడడం తెలుసుకోండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.